తీతుకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 4వ వచనము. మన రక్షకుడైన దేవుని యొక్క దయయు ఆ మానవుల ఎడల ఆయనకున్న ప్రేమయు ప్రత్యక్షమైనప్పుడు వాక్యములో ఆయన యొక్క కనికరము కనబడుతుంది. ప్రభువు కనికరపడుతున్నాడు. ఇక రెండవ వాక్య భాగాన్ని మరొక సహోదరి చదివి వినిపిస్తే మనం అందరం విందాం. సమూయేలు రెండవ గ్రంథము 9వ అధ్యాయం 1 నుండి 13 వచనాలు. ఈ కంటెస్ట్ 1వ వచనము నుండి 13వ వచనం వరకు ఉంటుంది. మొదటి వాక్య భాగములో చూస్తే అపోస్తలుడైన పౌలు తీతుకు రాస్తున్నాడు. మానవులు అనేక విధాలుగా చెడిపోయారు, అవిధేయులైపోయారు, మోసగాళ్ళుగా మారిపోయారు, నానా విధములైన దురాశలకు లోనైపోయారు, రోగములకు లోనైపోయారు, దుష్టులై దుర్మార్గులై అసూయందు కాలము గడుపుచు దేవునికి రోజు రోజుకు దూరమైపోయి వారు ఏం చేస్తూ ఉన్నారంటే దేవునికి దూరమైపోయి దుర్భరమైన స్థితిలోకి వెళ్ళిపోయారు. అలాంటి స్థితిలో ఉన్న మానవుల కొరకు దేవుడు ఎలా ప్రత్యక్షమైపోయాడట? కనికరం చూపించేవాడుగా ప్రత్యక్షమయ్యాడు. ఇదే తీతుకు మానవుల ఎడల దేవుని ప్రేమ మామూలుది కాదు, అది అమూల్యమైన ప్రేమ, అది అగాపే ప్రేమ, అది ఎవ్వరూ ఇవ్వలేని ప్రేమ. అటువంటి ప్రేమ మానవుల ఎడల దేవుడు చూపిస్తున్నాడు. ఆయన యొక్క ప్రేమను ఇవ్వడానికి ఆయన ఎలాగొచ్చాడంటే మనుష్య కుమారుడిగా వచ్చాడు. ఆయన ఎలా వచ్చాడండి? మనుష్య కుమారుడు. అందుకే లూకా సువార్త 19వ అధ్యాయం 10వ వచనంలో అంటుంది, నశించిన దానిని వెతికి రక్షించుటకు మనుష్య కుమారుడు ఈ లోకమునకు వచ్చెను. నశించిపోతున్న మనుషులను, నశించిపోతున్న మనలను, లోకములో ఎవరు నశించిపోతున్నారో వారిని దేవుడే వెతుకుతున్నాడట. పిచ్చి వాళ్ళు ఏం చేస్తున్నారంటే దేవుణ్ణి ఎతుక్కుంటూ వెళ్తున్నారు. దేవుడు ఏమంటున్నాడు? అయ్యా మీరు ఎతక్కోకండ్రా బాబు, అమ్మా మీరు ఎతక్కండి, నేనే మీరు తప్పిపోయి పాపములో ఉన్న మిమ్మల్ని ఎత్తుక్కుంటూ వస్తున్నాను. ఆ పాపము నుండి, ఆ లోకము నుండి, ఆ శాపము నుండి మిమ్మల్ని విడిపించడానికి వస్తున్నాను అంటున్నాడు దేవుడు. ఎంత ప్రేమమయుడండి ఆ దేవుడు. ఈ రోజు బల్ల వర్తమానానికి నేను పెట్టే పేరు ఏంటంటే వెంటాడే ప్రేమ. సరిగా ఇలాంటి సందర్భమే మనకు ఇందాక చదువుకున్న రెండవ వాక్య భాగంలో మనం కనుగొంటాం. ఆ వాక్య భాగంలో దావీదు తన సేవకులతో మాట్లాడుతున్నాడు. రెండవ సమూయేలు గ్రంథము 9వ అధ్యాయము ఈ 13 వచనాల్ని 4 భాగాలుగా మనం విభజించుకోవాలి. ఒకటవ తలంపు ఏమిటి? వెతకటము. దావీదు వెతుకుతున్నాడు. మన ప్రభువైన యేసుక్రీస్తు పాపుల్ని రక్షించటానికి వెతుకుతున్నాడు. ఇక్కడ దావీదు మన ప్రియ రక్షకుడును ప్రభువును అయిన యేసుక్రీస్తుకు ముంగుర్తుగా ఇక్కడ చూడొచ్చు, ఆయన సాదృశ్యముగా చూడొచ్చు. ఒకటవ వచనములో ఒకటవ వచనం చదవండి.
యోనాతానును బట్టి నేను ఉపకారం
యోనాతానుని బట్టి నేను ఉపకారము చూపుటకు సౌలు కుటుంబములో ఎవడైనా కలడాయని దావీదును అడిగెను.
సౌలు కుటుంబం ఎవడైనా కలడాయని దావీదు అడిగెను.
అంటే దావీదు యొక్క ఉద్దేశం ఏమిటి? నాకు ఒక ప్రియమైన స్నేహితుడున్నాడు. నాకున్న ఆ ప్రియమైన స్నేహితుడిని బట్టి, నా స్నేహితుడికి ఇచ్చిన మాటను బట్టి ఆ మాటను నెరవేర్చుకోవడానికి ఎవరైనా ఉన్నారా అని అడుగుతున్నాడు. మన తండ్రి అయిన దేవుడు అబ్రహాముకి ఇచ్చిన వాగ్దానము, ఇస్సాకుకి ఇచ్చిన వాగ్దానము, యాకోబుకి ఇచ్చిన వాగ్దానము, ఆ వాగ్దాన సారాంశం ఏమిటంటే తన పిల్లలుగా మనల్ని చేయించుకున్నటకు, తన పిల్లలుగా మనల్ని స్వీకరించటానికి. ఆ వాగ్దానాన్ని బట్టి మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు ఎలాగైతే ఈ లోకమునకు వచ్చి నశించిన దానిని వెతికి రక్షించాడో, ఈ దావీదు కూడా అలాగే యోనాతానుని బట్టి అతనికి మేలు చేయుటకు, అతనికి ఉపకారం చేయుటకు ఎవరైనా కలరా? మొదటి తలంపు ఏమిటంటే వెతకటం. మొదటి తలంపు ఏంటండి? వెతకటం. దావీదును సౌలు రాజు విపరీతముగా ద్వేషించాడు. ద్వేషించడం మాత్రమేనా? తరిమాడు. తరముటతో ఆగిపోలేదు. ఇతను ఉంటే నాకు, నా రాజ్యమునకు, నా బిడ్డలకు ఎంతో ప్రమాదము. అందరూ ఈయన్ని రాజుగా భావిస్తున్నారు, నా తర్వాత ఇతను రాజుగా వచ్చేయచ్చు, అందుకని చెప్పి దావీదును లేకుండా తొలగించేస్తే బాగుంటుందని అతన్ని చంపేయాలని చూశాడు. ద్వేషం, అసూయ. అటువంటి సౌలు కుటుంబములో ఉన్నవాడు ఎవరంటే యోనాతాను. సౌలు కుమారుడే కదా. మరి ఈ యోనాతాను దావీదును ప్రేమించాడు. విచిత్రం. ఒకరేమో ద్వేషిస్తున్నారు తండ్రి, కుమారుడు ఏం చేస్తున్నాడు? ప్రేమిస్తున్నాడు. ఈ కుమారుడు దావీదును ఎంతగానో నుంచి తన తండ్రి యొక్క చేతిలో నుండి అనేక మార్లు తప్పించాడు, సహాయపడ్డాడు. ఆ సహాయపడిన ఆ యోనాతానికి ఉపకారము చేయడానికి ఈ దావీదు హృదయము పరితపిస్తుంది, దావీదు హృదయము ఆశపడుతుంది. మూడవ వచనం చూడండి.
రాజు యెహోవాకు దయచూపునట్లుగా
యెహోవాకు దయచూపునట్లుగా నేను ఉపకారము చేయుటకు సౌలు కుటుంబములో ఎవడైనా నొకడు శేషించి ఉన్నాడా అని అడుగగా, సీబా యోనాతానుకు కుంటికాళ్ళ గల కుమారుడొకడున్నాడని రాజుతో మనవి చేసిన.
నేను ఉపకారం సౌలు కుటుంబం ఎవడైనా ఒకడు శేషించి ఉన్నాడా అని అతన్ని అడుగగా, షేబ యోనాతానుకు కుంటికాలు గల కుమారుడొకడున్నాడు రాజుతో మనవి
షేబ అనేవాడు అక్కడ ఆ రాజు దగ్గర పనిచేసేవాడు. అయ్యా, మీరు సౌలు కుటుంబంలో ఎవరైనా ఉన్నారా అని అడిగారు కదా, నాకు తెలిసినంత మట్టుకి సౌలు కుటుంబంలో అందరూ చచ్చిపోయారు, చాలామంది ఆ యుద్ధంలో, భయంకరమైన యుద్ధంలో చనిపోయారు. చనిపోయిన తర్వాత ఒకే ఒకడు తప్పించుకున్నట్టు నాకు సమాచారం ఉంది. ఆ ఒకే ఒకడు తప్పించుకున్నవాడు ఎవరంటే కుంటి కాళ్ళు గల కుమారుడు. వాడైనా సరైనవాడు కాదు, వాడికి రెండు కాళ్ళు పనిచేయవు. అవిటివాడు, కుంటివాడు, నడవలేని స్థితిలో ఉన్నవాడు, కుంటి కాళ్ళు గల కుమారుడు ఎక్కడున్నాడని దావీదు అడిగాడు. ఎక్కడున్నాడని దావీదు అడిగితే ఆ శివ ఏమని చెప్తున్నాడంటే, లోదే బారులో ఉన్నాడు, లోదే బారులో ఉన్నాడు. లోదే బారు, అందరూ ఒకసారి చెప్పండి, లోదే బారు. రోడ్డు మీద ఉన్న బారు కాదు, ఆ బారులకి మనకు సంబంధం ఉండదు. ఈ బారు ఏంటంటే లోదే బారు. ఎవరనిది? లోదే బారు. ఈ లోదే బారులో ఉన్నాడని శివ చెప్పాడు. ఈ లోదేబారు అంటే అర్థమేమిటో తెలుసా? లోదేబారు అంటే అర్థము మేత లేని స్థలము. చెప్పాలా? లోదేబారు అంటే అర్థం ఏంటి? మేత లేని స్థలము, మేత లేని స్థలము లోదేబార్. ఈ లోదేబారు మేత లేని స్థలం అని అర్థం వచ్చే ఒక చోటు, ఆ చోటులో ఉన్నాడండి అని షేబా చెప్పాడు. ఈనాడు లోదేబార్ అనగా మేత లేని స్థలాలు. చాలామంది మనుషులు జీవాహారమైన యేసు ప్రభువును వదిలిపెట్టి ఆయా స్థలముల్లో, మేత లేని స్థలముల్లో, ఆత్మ సంబంధమైన ఆకలి తీరని స్థలముల్లో, ఆత్మ సంబంధమైన దప్పిక తీరని కాలంలో మనుష్యులు చెడు తిరుగుతూ ఉన్నారు. గమనిస్తున్నారా మీరు? బయట ఎంతమంది జీవాహారమైన యేసును తిరస్కరిస్తున్నారు, ఎంతమంది జీవజలమైన ఆ యేసు ఇచ్చే ప్రేమ పానమును చేయడానికి తృణీకార భావంతో చూస్తూ వెళ్ళిపోతున్నారు. ఇక్కడ చూస్తే లోదేబారుకు గుర్తుగా వారంతా కనపడుతున్నారు. వారంతా దేనికి గుర్తుగా కనపడుతున్నారు? లోదేబారు అంటే మేత లేని స్థలాల్లో తిరుగుతూ, దప్పిక తీరని స్థలాల్లో తిరుగుతూ, ఏవేవో ఇదే మా జీవితం, ఇదే మా బ్రతుకు, మేము ఇలాగే ఉంటాం, మేము ఇలాగే బ్రతుకుతాం, మేము ఇలాగే పోతాం అనే స్థితిలో ఉంటున్నారండి మానవులు. మరి లోదేబారులో ఎవరున్నారంటే ఆ కుంటి కాళ్ళు గల కుమారుడు ఉన్నాడు. నడవలేని స్థితిలో ఉన్న ఆ కుమారుడు ఉన్నాడు. అతని పేరేమిటి? దావీదు అడిగాడు. అతని పేరు మెఫీబోషెతు. అయ్యా, ఆ లోదేబారులో సౌలుకి ఒక దాసుడు ఉండేవాడు. అతనికి సంబంధించిన ఒక ఎవరో దాసుడు ఉండేవాడు. ఆ దాసుడు ఎంట నిరుపయోగంగా పడున్నాడట. అతని పేరును కూడా మేము తెలుసుకున్నాము. అతని పేరు ఏమిటంటే మెఫీబోషెతు. అతని పేరేం పేరు? మెఫీబోషెతు. చెప్పండి ఒకసారి, మెఫీబోషెతు. మెఫీబోషెతు. ఈ మెఫీబోషెతు అనే ఈ హెబ్రూ మాటకు అర్థం ఏమిటి అంటే నాశనకరమైన లేదా అవమానము గల. ఆ పేరుని రెండు పదాలతో సూచించుకోవచ్చు. మెఫీబోషెతు అనే మాటకు అర్థం ఏమిటంటే నాశనకరమైన లేకపోతే అవమానకరమైన అనే పేరు అతనికి పెట్టారు. ఎందుకు పెట్టారు? ఇతను రాజవంశములో పుట్టినవాడు, ఇతను సౌలు యొక్క మనవడు, గొప్ప యోధుడైన యోనాతాను కుమారుడు. యోనాతాను కూడా గొప్ప యోధుడే, గొప్ప గొప్ప యుద్ధాలు చేసిన వాడే, శౌర్యము గలవాడే. అటువంటి కుమారుడికి ఎలాంటి పేరు ఎందుకు పెట్టారు అంటే, ఆ యుద్ధ కాలములో యుద్ధము వచ్చినప్పుడు, ఆ ఫిలిష్తీయులు ముట్టడించినప్పుడు వీరందరూ పారిపోతూ ఉన్నారు. అందరూ పారిపోతుంటే ఒక దాది ఆ ఇంటిలో ఆ కుర్రవాడిని సాకే ఒక ఆయ, మీకు ఎలా చెప్తే అర్థమవుతుంది, ఆయమ్మ ఆ పిల్లవాడిని, 5 ఏళ్ళ కుర్రాన్ని ఎలాగన్నా కాపాడాలా, శత్రువు వచ్చి చంపేస్తాడు అని చెప్పి గబగబా ఏదో ఒక వస్త్రం ముసుగేసి దాటించి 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 పరిగెట్టుకుంటూ శత్రువు కంటపడకుండా వెళ్ళిపోతూ ఉన్నప్పుడు ఒక రాయి తగిలి ఆమె తూలి పడిపోయింది. తూలి పడిపోతే ఇతను ఎక్కడ పడ్డాడు? బండరాళ్ళ మీద పడి రెండు మోకాళ్ళు ఇరిగిపోయాయి. బండరాళ్ళ మీద పడి ఏమైపోయాయండి? రెండు మోకాళ్ళు ఇరిగిపోయాయి. అప్పటి నుండి అవిటివాడిగానే పెరుగుతూ ఉన్నాడు, నడవలేని స్థితిలో పెరుగుతూ ఉన్నాడు. అతను పరిస్థితి ఎలాగుందంటే అవమానకరంగా ఉంది కదా. అతని పరిస్థితి ఎలాగుందంటే నాశనము, వీడు పుట్టిన వెంటనే ఆ రాజ్యం పోయింది అని తిట్టుకునేలాగుంది కదా. అందుకనే అక్కడ ఉన్నవారు ఇతనికి ఏమని పేరు పెట్టారంటే మెఫీబోషెత్ అని పేరెట్టారు. అర్థమవుతుందండి? మెఫీబోషెత్. ఈ మెఫీబోషెత్ అని ఈ పేరు పెట్టిన మరి ఈయన ఎక్కడున్నాడట? లోదేబార్లో ఉన్నాడు. లోదేబార్లో ఉన్నాడు. ఈనాడు మెఫీబోషెత్ లాంటి నడవలేని స్థితిలో, అవమానకరమైన స్థితిలో ఎందరో ప్రజలండి మన కళ్ళెదట ఈ లోకంలో బ్రతుకుతున్నారు. ఈ లోకము సరైన జీవాధిపతిని చూపించలేకపోతుంది. జీవాహారాన్ని ఇచ్చే యేసయ్య దగ్గరికి వారిని తీసుకురావడానికి ఆటంకంగా మారిపోయింది కదా. అలాంటి ఆటంకంగా మారిపోయిన ఆ చోటుల్లో ఎవరున్నారంటే ఈనాడు మనకు తెలిసిన ఎందరో ఉన్నారు, మన ఇళ్లలో వాళ్ళే ఉన్నారు, మన కుటుంబస్తులే ఉన్నారు, మనం ప్రేమించే వాళ్ళే ఉన్నారు. అయ్యో, వారు ఏ స్థితిలో ఉన్నారో మెఫీబోషెతు కూడా అదే స్థితిలో ఉన్నాడు. మెఫీబోషెతు కూడా సేమ్ అదే స్థితిలో ఉన్నాడు. ఇప్పుడు నాశనకరమైన స్థితిలో ఉన్న మెఫీబోషెతును ఎవరు ఎతికారు చెప్పాలి? ఎవరు ఎతికారు? దావీదు వెతికాడు. మొదటి పాయింట్ ఏంటమంది? వెతకటం. మొదటి పాయింట్ ఏంటండి? వెతకటం. దావీదు వెతికాడు. దావీదు వెతికి ఆ సౌలు కుటుంబములో లేదా యోనాతాను కుటుంబములో ఎవరికైనా నేను మేలు చేయాలని వెతికాడు దావీదు. మరి ఇప్పుడు యేసు ప్రభువు కూడా లోకములో, పాపములో, నాశనకరమైన శాపములో ఉన్న ప్రతి మనుష్యుడును వెతుకుతూ ఉన్నాడు. ప్రతి మనుష్యుడును వెతుకుతున్నాడు. అంటే యెరికో పట్టణం వచ్చేస్తున్నాడు. యెరికో పట్టణం వచ్చేస్తుంటే ఆ గుడ్డివాడైన చూడలేక, ఎత్తులేక, గ్రహించలేక ఆ స్థితిలో ఉన్న సుంకరి అయిన జక్కయ్య చెట్టెక్కున్నాడు. చెట్టెక్కుంటే సరిగ్గా చెట్టు దగ్గరికి వచ్చిన తర్వాత ఒకరిని వెతకాలనిపించింది యేసు ప్రభువుకి. ఒకరిని వెతకాలనిపించింది యేసు ప్రభువుకి. వెతకాలనిపించి పైకి చూసి జక్కయ్య కిందకే వెతికాడా లేదా? వెతికాడు. నిన్ను నన్ను మనల్ని అందరినీ కూడా ఈ లోదేబారు లాంటి లోకములో యేసయ్య వెతికి రక్షించుకున్నాడు. యేసయ్య వెతికి ఆయన కుమార్తెలుగా కుమారులుగా చేసుకున్నాడు. ఎంత గొప్ప ప్రేమ దేవుడిది, అంత గొప్ప ప్రేమ. లూకా సువార్త 19:10 అధ్యాయంలో నశించిన దానిని వెతికి రక్షించుటకు మనుష్య కుమారుడు ఈ లోకానికి వచ్చాడు. నా యేసయ్య, మన యేసయ్య ఈ లోకానికి ఎందుకు వచ్చాడండి? నశించిపోతున్న మనుషులను, నాశనానికి పోతున్న మనుషులను, నరకానికి పోతున్న వారిని రక్షించడానికి యేసయ్య ఈ లోకానికి వచ్చాడు. వెతికాడు.